ఇలాంటి అమ్మాయితో సంబంధం పెట్టుకున్నప్పుడు జాగ్రత్త ఉండండి. భార్య బ్రతికి ఉండగానే భర్త ఇంకొకరితో తిరుగుతుంటే ఏ భార్య సహించదు. ఇంట్లో ఉన్న భార్యను భర్త సరిగ్గా పట్టించుకోకపోతే ఆ భార్య ఎంతో బాధపడుతుంది. మానసికంగా భార్య చాలా కృంగిపోతుంది. ఏ భార్య ఇలాంటివి సహించదు. ఇలా ఇంకొకరితో ఉంటున్నప్పుడు భర్త ఇంట్లో భార్య చేసిన భోజనం తినడు. కన్న బిడ్డలని కూడా ప్రేమగా పలకరించడు, అస్సలు పట్టించుకోడు. ఎప్పుడూ ఆ స్త్రీతోనే ఉంటాడు, తనతోనే తిరుగుతాడు, కాని ఇంటికి కూడా రాడు సరిగా. తను సంపాదించేది అంతా ఎక్కువ బయట వారికోసం మాత్రమే ఖర్చు పెడతాడు. ఇంట్లో ఉంటే భార్య, పిల్లలకు ఖర్చు పెట్టడు, ఖర్చు పెట్టాలని అనుకోడు కూడా. కొంతమంది అమ్మాయిలు చాలా స్వార్థంగా ఉంటారు. వాళ్ళకి కేవలం డబ్బు గురించి మాత్రమే ఆలోచన ఉంటుంది. డబ్బు గురించి మాత్రమే ఆలోచించే స్త్రీకి ప్రేమలు, అనురాగాలు అనేవి అస్సలు ఉండవు.
ఇలాంటి స్త్రీని ఎక్కువగా నమ్మకూడదు, ఇలాంటి వారితో విశ్వాసం చేయకూడదు. స్వార్థం ఎక్కువగా ఉండే స్త్రీలని మగాడు నమ్మాడు అంటే ఇంకా జీవితం అంతా నాశనం అవుతుంది. ఇలాంటి స్త్రీ మాయలో పడ్డ మగాడు పూర్తిగా తన కుటుంబం గురించి మరచిపోతాడు. ప్రతిక్షణం తన గురించి ఆలోచిస్తాడు, తనతోనే ఉంటాడు, తననే కోరుకుంటాడు కూడా. ఇలాంటి అమ్మాయితో సావాసం చాలా ప్రమాదం, అది చాలా అనార్థాలకు దారి తీస్తుంది. దీనివల్ల బాధపడ్డది కేవలం ఆ భర్తే కాదు, తన కుటుంబం మొత్తం అనుభవిస్తుంది. ఇలా ఉంటే భర్తతో భార్య కాపురం చేయడానికి ఇష్టం చూపదు. అంతేకాకుండా ఇలాంటి భర్తతో బ్రతకలేక విడిపోవడానికి కూడా సిద్ధపడతారు. ఇలాంటి సంబంధాలు వల్ల చాలా కుటుంబాలు బజారున పడుతున్నాయి. ఎంతోమంది తల్లిదండ్రులు తమ కొడుకును, భార్య భర్తను, పిల్లలు తండ్రిని కోల్పోతున్నారు.
ఇలాంటివన్నీ చివరికి విషాదాలుగా మిగిలిపోతున్నాయి. ఇలాంటి వాటికి కారణాలు ఏంటో, బాధలు ఎవరికో, ఆనందం ఎవరికో, నష్టపోయేది ఎవరో? ఎవరికి వారే ప్రశ్నించుకోవాలి, తప్పు ఎవరిది అని. ఇలాంటి సరదాలకు అలవాటుపడి నీ జీవితాన్ని నరకం చేసుకోకు.